గంగ ఒకరోజు పసిబిడ్డను తన చేతుల్లోకి తీసుకుంది. ఆనందంగా చూసి తల్లి ప్రేమతో మురిసిపోయింది. తరువాత నెమ్మదిగా నదీతీరానికి నడుచుకుంటూ వెళ్ళింది. శంతనుడు ఎంతో సంతోషంగా ఆ దృశ్యం చూస్తూ ఉన్నాడు. అయితే గంగా ఒక్కసారిగా ఆ బిడ్డను నదిలోకి విసిరేసింది. ఆ దృశ్యం చూసిన శంతనుడు ఆశ్చర్యానికి గురయ్యాడు. మాట రావడం ఆగిపోయింది. అంతకుమించి కోపం వచ్చి, మన బిడ్డను ఎందుకు నదిలో విసిరేశావు అని అడగాలనిపించింది. కాని వెంటనే ఆమె చెప్పిన షరతు గుర్తొచ్చింది. అందుకే ఏమీ అనకుండా ఆగిపోయాడు. మరో సంవత్సరం తరువాత మరో బిడ్డ పుట్టాడు. ఆమె మళ్లీ అదే పనిచేసింది. ఇలా ఏడుగురు పిల్లల్ని కని ఆమె ఒక్కోసారి నదిలోనికి విసిరేసింది. శంతనుడు నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయాడు. ప్రతిసారి బాధతో తల్లడిల్లిపోయాడు. కాని తన మాట తప్పకూడదనుకుని ఏమీ మాట్లాడలేకపోయాడు.